హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. దేశవ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడతకు సంబంధించిన నిధులను జమ చేసే తేదీని ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టకేలకు రైతులకు శుభవార్త వచ్చేసింది. ఎందుకంటే మళ్ళీ రైతుల ఖాతాల్లో డబ్బులు పడనున్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడతాయో తేలిపోయింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. అదేంటంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ కింద రైతులకు పంతొమ్మిదో విడత డబ్బుల సాయం అందించే తేదీ ఖరారైంది. ఈ క్రమంలో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేయబోతున్నట్లు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ పథకం కింద ప్రధాని నరేంద్ర మోడీ బీహార్ రాష్ట్రం నుంచి ఈ యొక్క పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయనున్నారు. కిసాన్ యోజన కింద అర్హత కలిగిన రైతు ఖాతాకు రెండు వేల రూపాయల చొప్పున మంజూరు చేస్తారు. గత పద్దెనిమిదో విడత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదున మహారాష్ట్రలోని వాషిం నుంచి విడుదలైంది. ఇందులో తొమ్మిది కోట్ల రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్ల పైగా జమ చేశారు. ఈ విషయాన్ని బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన కర్పూరి ఠాకూర్ నూట ఒకటవ జయంతి వేడుకల్లో కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, రైతుల అభివృద్ధికి బీహార్ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని ప్రస్తావించారు. ఈ క్రమంలో పంతొమ్మిదో విడత పంపిణీకి ప్రధాని బీహార్ రాబోతున్నారని స్పష్టం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఇది రైతులకు ఆర్థిక సహాయం అందించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం లక్ష్యంగా రూపొందించబడింది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తారు. ఈ మొత్తం మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. ఈ పథకం ద్వారా రైతులకు మేలు చేయడమే కాక వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి నగదు రూపంలో సాయం అందిస్తుంది. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలుగా రెండు లక్షల కోట్లకు పైగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రైతులు తమ గ్రామం, జిల్లా, రాష్ట్రం ఆధారంగా పీఎం కిసాన్ యోజన లబ్ధిదారుల జాబితాను సులభంగా తనిఖీ చేసుకోవచ్చు. ముందుగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అనగా PM Kisan dot gov dot ఇన్ని సందర్శించండి. ఆ తర్వాత now your స్టేటస్పై క్లిక్ చేయండి. అక్కడ మీరు నమోదు చేసిన రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీరు అప్లై చేసుకున్నటువంటి సమాచారం మీకు చూపిస్తుంది. జాబితాలో మీ పేరుంటే మీకు ఈ యొక్క పథకం కింద ఆర్థిక సహాయం పొందవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రతి సంవత్సరము కొనసాగించడమే కాక క్రమం తప్పకుండా విడతలుగా రైతుల ఖాతాలకు డబ్బులు చేయడం ద్వారా రైతులకు గణనీయమైన ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి దోహదపడుతుంది. సో చూశారు కదా వ్యూవర్స్, ఇంకా ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే pm Kisan పంతొమ్మిదవ విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి pm Kisan పంతొమ్మిదవ విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా జమ చేస్తామని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.